పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము నారాయణ జ్యోతిష్యాలయం కొంతమంది ayurveda వైద్యులతోటి చాలా అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ఔషధాన్ని తయారు చేయించడం జరిగింది. ఆ ఔషధం పేరు త్రిశక్తి thailam. ఎవరైతే గత 10-12 సంవత్సరాల నుంచి లేదా 20 సంవత్సరాల నుంచి రకరకాలైనటువంటి నొప్పులతో బాధపడుతూ ఉన్నారో, అవి జాయింట్ పెయిన్స్ కావచ్చు, నెక్ pain కావచ్చు, షోల్డర్ పెయిన్స్ కావచ్చు, మోకాళ్ళ నొప్పులు, పాదాలు, ఇట్లా అనేక రకాలైనటువంటి నొప్పులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఎన్ని టాబ్లెట్స్ వాడినా ఎంత చేసినా ఫలితం రాక నడవలేక, కూర్చోలేక, నుంచోలేక బాధపడుతున్నటువంటి వారికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి అనేక రకాలైనటువంటి ayurveda మూలికలతో తయారు చేయబడినటువంటి దివ్యమైనటువంటి ఔషధం త్రిశక్తి thailam. త్రిశక్తి, దీంట్లో మూడు రకాలైనటువంటి శక్తులు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటి ఫస్ట్ ఆయిల్ ఒకటి ఉంటుంది. ఈ ఆయిల్ అని ఇది త్రిశక్తి thailam. దీనిని ఎక్కడైతే మీ శరీరంలో విపరీతమైన నొప్పి ఉంటుందో ఆ నొప్పి ఉన్నటువంటి భాగం మీద ఒక 5 నిమిషాల సేపు అలా మసాజ్ చేసి, ఆ తరువాత ఒక ఆయింట్మెంట్ ఉంటుంది. ఆ ఆయింట్మెంట్ను కూడా కొంచెం తీసుకొని ఆ భాగం మీద వెంటనే దాన్ని కూడా అప్లై చేసి మసాజ్ చేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు, ఆ తర్వాత ఒక pain relief balm కూడా ఉంటుంది. ఆ బామ్ కూడా కనుక ఒక 2-3 నిమిషాల సేపు కనుక పూసినట్లయితే, మొత్తం ఒక 10 నుంచి 12 నిమిషాల సేపు కనుక ఈ మూడింటిని ఎట్ ఏ టైం, అంటే ఒకదాని తర్వాత ఒకటి కనుక పూసినట్లయితే వితిన్ 2 to 3 days, 2 నుంచి 3 రోజుల లోపే చాలా గొప్ప ఉపశమనాన్ని పొందుతారు. ఇది మీరు రెగ్యులర్గా కనుక, అంటే ఒక వారం 10 రోజులు కనుక రెగ్యులర్గా కనుక అప్లై చేసి వాడినట్లయితే దీనివలన మీకు దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనేక రకాలైనటువంటి నొప్పులను నుంచి మీకు నివారణ జరుగుతుంది. అంటే ఈ అనేక మంది రకరకాలైన నొప్పులతో బాధపడుతున్నప్పుడు జీవితంలో సగం ఆనందాన్ని కోల్పోతారు. ఇప్పుడు ఈ వీడియో మీరు చూసి ఈ ఆయింట్మెంట్ కనుక వాడినట్లయితే జీవితంలో సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. నారాయణ శాస్త్రి చెప్పేటటువంటి ఏ మాట కూడా అసత్యమైనటువంటి వాక్కు ఉండదు. కారణం ఏమిటంటే, ఈవెన్ రాశిఫలాలు చెప్పేటప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను, లేనిది లేనట్టుగా చెప్తాను. అంటే బాగా లేకపోతే బాగుందనో, బాగుంటే బాగలేదనో అలా చెప్పటం కుదరదు, అలా చెప్పటం ఉండదు. జెన్యూన్గా ఉంటుంది. చాలామంది కొన్ని వందల మంది వాడి చూసిన తరువాత దీనిని అందరికీ అందించాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఇది మీ ముందుకు తీసుకొస్తున్నాను. అతి తక్కువ ఖర్చుతో చక్కగా మీ యొక్క సమస్తమైనటువంటి నొప్పుల నుంచి కూడా మీరు నివారణ పొందవచ్చు. కావాల్సినటువంటి వారు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి దాని వివరాలు కూడా తెలుసుకోవచ్చు. శుభం.